ఆరాధిందాం. హల్లెలూయా, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలు తండ్రి. మహోన్నతుడా నీకు వందనాలు నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, అందరం కలిసి స్తుతి చెల్లిద్దాం. దేవుడు మనకు చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఆయన చేసినటువంటి మేళ్లకై, ఆయన చేస్తున్నటువంటి మేళ్లకై, చేయబోచున్నటువంటి మేళ్లకై ఆయన సన్నిధిలో స్తుతులు ఆరాధన చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి అని కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. మనం చేసే ఆరాధన ఆర్భాటంగా ఉండాలి, జయధ్వనులుగా ఉండాలి. హల్లెలూయా. మౌనము కాదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో స్వరమెత్తి స్తోత్రాలు చెప్పాలి, స్వరమెత్తి పాటలు పాడాలి. హల్లెలూయా. దేవుడు మనకి ఇచ్చినటువంటి యొక్క సమయాన్ని మన సద్వినియోగం చేసుకోవాలి. హల్లెలూయా. నీకే నీకే వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనమందరికీ వచ్చిన పాట ఆరాధించెదము యేసయ్య నామమును అని అందరం కలిసి చప్పట్లు కొట్టి ఉత్సాహంగా ఈ పాటలను పాడదాం.
ఆరాధించెదము
యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
హల్లెలూయా. నీకు వందనాలు ప్రభువా, పరిశుద్ధ నీకు వందనాలు. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు, అబ్రాహాము దేవుడు, ఆత్మైన దేవుడు. ఆమేన్. నీకు వందనాలు ప్రభువా. అందరూ హల్లెలూయా, హల్లెలూయా. నీకే వందనాలు ప్రభువా. హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. అబ్రాహాము దేవుడు, ఆత్మైన దేవుడు. అబ్రాహాము దేవుడు, ఆత్మైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు. యేసయ్యా అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు. యేసయ్యా అద్వితీయ సత్య దేవుడు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
మోక్షమునిచ్చు దేవుడు, మహిమ చూపు దేవుడు, మోసే దేవుడు, మాట్లాడే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ ఆత్మపూర్వకంగా ఆరాధన చేద్దాం.
మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు. మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు. మోషే దేవుడు, మాట్లాడే దేవుడు. మోషే దేవుడు, దేవుడు, మహిమగల నిత్య దేవుడు, యేసయ్యా మహిమగల నిత్య దేవుడు, మహిమగల నిత్య దేవుడు, యేసయ్యా మహిమగల నిత్య దేవుడు. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము బేతేలు సంఘముగా అన్ని వేళలా మేము బేతేలు సంఘముగా అన్ని వేళలా మేము
హల్లెలూయా, హల్లెలూయా.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, మీ మందిరంలో ప్రభా నాయన మమ్మల్ని ప్రభా ఈ రీతిగా ప్రభా కూడుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రము, స్తుతులు చెల్లించున్నాం తండ్రి నాయన.
అవును తండ్రి, గొప్ప కృపయ్యా, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీ మందిర ద్వారాన్ని ప్రభా దాటినప్పుడే ప్రభా మా సమస్తం ఎరిగిన తండ్రి నాయన, మా యొక్క అక్రతలు ప్రభా ఏమున్నాయో తండ్రి నాయన ప్రభా, మా యొక్క లోటుపాట్లు ఏమున్నాయో తండ్రి మీరు ఎరుగున్న దేవుడు తండ్రి నాయన, మీకు వందనాలు, స్తోత్రము, స్తుతులు చెల్లించున్నాం దేవా.
అవును ప్రభు, యేసు ప్రభు. ఆమేన్. హల్లెలూయా,
అయ్యా మీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభా, మిమ్మల్ని ప్రభా ఆత్మతో సత్యముతో ప్రభా ఆరాధించున్నాం తండ్రి నాయనా ప్రభా. మా యొక్క ఆరాధన ప్రభా నాయనా ప్రభా మీరు అంగీకరించండి తండ్రి నాయన, మీ పాద చెంతకు చేర్చుకోండి తండ్రి నాయన.
ఆమేన్, హల్లెలూయా. అవును ప్రభు, నీ పాదం చేర్చు.
మా యొక్క ఆరాధన ప్రభా నాయన ఏ రీతిగా చెయ్యాలో ప్రభా ప్రతి బిడ్డకి ప్రభా నేర్పించండి అయ్యా.
ఆమేన్.
ఈ బిడ్డ కూడా ప్రభా వెనక అడుగు వేయకుండా తండ్రి 10 అడుగులు ముందేసి తండ్రి ప్రతి ఒక్కరు ప్రభా నాయన మిమ్మల్ని మహిమపరిచే వారిగా ఉండటానికి సహాయం చేయండి అయ్యా.
హల్లెలూయా. మహిమపరిచే వారిగా ఉంచండి తండ్రి. ఆమేన్.
మీకు వందనాలు తండ్రి.
హల్లెలూయా.
ఇదిగో తండ్రి ప్రభా, ఈ చేసిన ఆరాధన ప్రభా మీ పాద చెంతకు చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని త్వరలో రానున్న యేసైనా మన మిక్కిలి బ్రతుకులాడి వేడుకను ప్రార్థన చేస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి.
అవును ప్రభు. హల్లెలూయా. ఆమేన్.
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని.